హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు కరకరలాడే ఇన్స్టెంట్ గారెలు చేసి చూపిస్తా. ఈ గారెలకి పప్పు అవసరం లేదు, పిండి నానబెట్టాల్సిన అవసరం లేదు, మిక్సీ వేసి గ్రైండర్లో వేసి చేయాల్సిన అవసరము లేదు. కానీ సింపుల్ ప్రాసెస్, ఒక్కసారి మిక్సీ అయితే యూస్ చేయాలా, చాలా ఈజీగా చేయొచ్చు. ఇవి చాలా కరకరలాడుతూ ఉంటాయి, నూనె అయితే అస్సలు పీల్చవు, చాలా సాఫ్ట్గా ఉంటాయి ఈ గారెలు. రండి ప్రిపరేషన్ చూపిస్తాను. మిక్సీ జార్ ఒకటి తీసుకొని ఈ కప్పుతో, ఏ కప్తో అయితే మనం ప్రతిదీ ఒకే కప్పు మెజర్మెంట్ పెట్టుకోవాలి. నేను ఈ కప్తో రెండు కప్పుల బొంబాయి రవ్వ తీసుకున్నాను, అంటే ఉప్మా రవ్వ. దాన్ని మిక్సీ చేసేసుకొని ఫైన్గా ఏం పొడి అవ్వదు, జస్ట్ ఒకసారి రెండు సార్లు ఒక ఐదు నిమిషాలు మిక్సీ చేయండి. తర్వాత తీసి పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ మరమరాలు. నేను రెండు కప్పులు తీసుకున్నాను కదా, ఇక్కడ ఐదు కప్పులు నేను మరమరాలు తీసుకుంటున్నాను. ఈ ఐదు కప్పులు మరమరాలని ఒకసారి వాటర్లో వేసేసి మొత్తం డిప్ చేయండి. మరమరాల్లో ఉన్న క్రిస్పీనెస్ పోయి మెత్తగా అయ్యే వరకు జస్ట్ చేతుల మీద చేస్తుంటేనే రెండు నిమిషాల్లో అయిపోతాయండి, మెత్తగా ఎక్కువ టైం పట్టదు. అలా మెత్తగా అయిపోయిన మరమరాలని వాటర్ తీసేసి మిక్సీ జార్లో వేసేసి బాగా ఎంత మనం ఫైన్గా పేస్ట్ చేయగలిగితే అంత మంచిగా అవుతుంది గారెలు. తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లో వేసిన తర్వాత ఒక కప్పు లేదా హాఫ్ కప్పు పెరుగు, పుల్లటి పెరుగు ఆర్ ఫ్రెష్ పెరుగు ఏది ఉంటే అది యూస్ చేసుకోవచ్చు. ఎక్కువ నీళ్ళు పోయొద్దు, కొంచెమే కొంచెం నీళ్ళు పోసేసి ఒక మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని, క్రంచీనెస్ కోసం, ఎక్కువ క్రిస్పీనెస్ కోసం ఉంటే ఇది ఆప్షనల్, వేయొచ్చు లేకపోతే లేదు. రైస్ వేయొచ్చు లేదా రైస్ ఫ్లోర్ వేసుకోవచ్చు. వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేయండి. ఎంత మెత్తగా పేస్ట్ చేయగలిగితే అంత మెత్తగా పేస్ట్ చేసేసుకొని ఆ పేస్ట్ మొత్తం తీసుకొచ్చేసి ముందుగా మనము మిక్సీ వేసుకొని ఉంచుకున్నాం కదా ఉప్మా రవ్వ, తెల్ల రవ్వ, ఆ తెల్ల రవ్వలో వేసేసేయండి. ఉప్మా రవ్వ చివరికి మిగిలిపోయింది, అన్నీ సరుకులు అయిపోతాయి కానీ మంత్ ఎండ్ వచ్చేసరికి తెల్ల ఉప్మా రవ్వ మాత్రం అయిపోదు. అలా అయిపోకుండా ఉండాలి అంటే అలా అయిపోయిందాన్ని కూడా ఇలా యూస్ చేసుకోవచ్చు గారెల కోసం. ఇదంతా ఈ ఉప్మా రవ్వ, గో గోధుమ బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వలోకి ఈ పిండి మొత్తం వేసేసి మొత్తం కింద నుంచి పై వరకు ఈ బొంబాయి రవ్వలోనూ మొత్తం పిండి కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలి. ఎక్కడ రవ్వ అనేది ఉండకూడదు. అలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు, జస్ట్ ఇక్కడ పదే పది నిమిషాలని నానపెట్టాలి. ఎందుకంటే బొంబాయి రవ్వ అదంతా వాటర్ని పీల్చుకొని కొంచెం గట్టిగా అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ఒక్క పది నిమిషాలు నానపెడితే చాలు. నేను జస్ట్ టెన్ మినిట్స్ నానపెట్టాను చూడండి, అచ్చం గారెల పిండిలాగే ఎంత చక్కగా వచ్చేసిందో. ఆ పిండిలో ముందుగా తరిగి పెట్టుకుని ఉంచుకున్న ఒక గుప్పెడు కొత్తిమీర, మూడు పచ్చిమిర్చిని చిన్న స్లైసెస్గా కట్ చేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మనం ఇంకా గారెల పిండిని ఎలా అయితే కలుపుతామో అలానే కలుపుకోవాలి. రెండు టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసేసుకొని వీటన్నిటిని మొత్తం కలిపేయండి. ఎక్కడ ఉండలు లేకుండా ఉండకూడదు, రవ్వ ఎక్కడ ఆగకూడదు. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అనేది మొత్తం పిండిలో కలిపేటట్లు బాగా కలిపేసేసుకొని మనం ఇప్పుడు గారెలకి ఎట్లాగైతే ఒక చిన్న ఉండ తీసుకొని మనం చేసుకుంటామో అలాగే చేతిని తడి చేసుకొని కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా ఉండ చేసేసుకొని ఏదైనా మంచి క్లాత్ ఆర్ కవర్ మీద లేదా బటర్ పేపర్ మీద గారెలను చేసుకున్నట్టుగానే గారెను చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసి బాండీలో పైపింగ్ హాట్గా ఉన్నప్పుడు ఈ గారెల్ని మనము నూనెలో వేసేసేయాలి. వేసేసి ఒక్క నిమిషం కదిలేయొద్దు, అలా వదిలేసేసేయండి. అలా వదిలేసేసిన తర్వాత అవి చక్కగా క్రంచీగా మారితే కలర్ అనేది చక్కగా షేడ్ అవుతుంది, లోపల వరకు ఉడుకుతుంది. చూడండి ఎంత బాగా మంచి కలర్ వచ్చిందో. ఈ గోల్డెన్ ఎల్లోయిష్ కలర్ వస్తే చాలు. మరీ కాల్చమాకండి, మరీ పచ్చిగా తీయకండి. పచ్చిగా తీస్తే లోపల వరకు ఉడకదు. మీరు గనక పిండి పలచన చేస్తే నూనె ఎక్కువగా పీల్చిద్ది. మీరు నేను చూపించాను చూసారా పిండి ఎంత గట్టిగా ఉందో, అలా మాత్రమే ఉంచండి. అలా చేస్తే చక్కగా నూనె పీల్చదు. చూడండి ఎంత బాగున్నాయో గారెలు కూడా, చూడటానికి అచ్చం గారెలాగే ఉన్నాయి. తింటేనే తప్ప వీటిని ఎవరు గారెలు కాదు, మినప్పిండితో చేసింది కాదు అని చెప్పలేరు. చూస్తే మాత్రం సేమ్ గారెలాగే ఉంటాయండి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ప్లీజ్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. చూడండి గారెలన్నీ తీసి ఇలా సర్వింగ్ బౌల్లో పెట్టుకొని ఏదైనా ఎర్ర చట్నీతో కానీ లేకపోతే ఇడ్లీ చట్నీ, పల్లి చట్నీతో కానీ, టమాటా చట్నీతో కానీ, అల్లం చట్నీతో ఎలా తిన్నా బాగుంటుంది. Thank you.